ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే జ్ఞాని ఆలోచనలు, అజ్ఞాని ఆలోచనలు ఎలా ఉంటాయి అనేది అష్టావక్రుడు చెప్పినటువంటి విషయాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ అజ్ఞాని ఆలోచనల్లో ఎలా మునిగిపోతాడు, జ్ఞాని ఎలా తేలుకుంటాడు అనే విషయానికి వస్తే, మనము అజ్ఞాని ఏదైనా ఒక విషయం చూశాడనుకోండి, ఏదైనా ఒక దాన్ని చూస్తే దేంతో చూస్తాడు అంటే ఇంద్రియాలతోనే చూస్తాడు. ఆ చూసిన దాంట్లో అతడు తాదాప్యం చెందుతుంటాడు. ఉదాహరణకు ఒక తాజ్మహల్ను చూశాడు. చూస్తే ఆ తాజ్మహల్ ఎంత బాగుంది అని చూస్తూ అందులోనే మమేకం అయిపోతుంటాడు. మరి అలా మమేకం అవ్వడం కూడా అజ్ఞానమే అంటున్నాడు అష్టావక్రులు మహారాజు. కాబట్టి ఒక అందమైన పువ్వు పూసింది. పువ్వుని చూస్తే ఏమనుకుంటాం? ఒక గులాబీ పువ్వు ఉంది, చూస్తే దాన్ని ఎంత అందంగా ఉంది, ఎంత బాగుంది, ఎంత బాగుంది అని మనం అక్కడే ఉంటాం. ఈ అద్భుతమైన పువ్వును సృష్టించిన సృష్టికర్త గురించి ఆలోచిస్తామా మనం? అజ్ఞాని పువ్వును మాత్రమే చూస్తాడు, జ్ఞాని ఆ పువ్వును పూయించిన సృష్టికర్త గురించి ఆలోచిస్తాడు. అంటే ఇక్కడ జ్ఞాని ఆలోచనకు అజ్ఞాని ఆలోచనకు మనం తేడాను గమనించడు. అతడు అది చూసి ఎంత బాగుందని అక్కడనే తాదాప్యం అంటే ఆ సంతోషంలో మునిగిపోయి అక్కడే ఉండిపోతాడు. కానీ జ్ఞాని అలా కాదు, ఆ సృష్టించిన సృష్టికర్త గురించి ఆలోచిస్తాడు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, అజ్ఞాని ఆలోచనలో మునిగిపోతుంటే ధ్యానంలో కూర్చున్నప్పుడు పదే పదే అవే గుర్తొస్తుంటాయి, అంతే కదా. దేంతో ఉంటే అందులోనే ఉండిపోతాడు. ఉదాహరణకు ఒక దయ్యం సినిమానో ఒక హర్రర్ సినిమానో చూసామనుకోండి, చూసినప్పుడు ఏమవుతుంది మనకు? ధ్యానంలో కూర్చున్నప్పుడు దాని గురించే ఆలోచిస్తాం. ఎందుకు అంటే భయం వేస్తుంది మనకు, తెలుసు మనకు అది సినిమా అని తెలుసు, తెలిసినా కూడా మళ్ళీ మనం భయపడుతుంటాం. అంటే దాంట్లో మనం లీనమైపోతుంటాం.
అలా లీనం అవ్వద్దు. అది యాక్షన్ అని తెలుసు మనకు. ఇప్పుడు ఒక అత్తా కోడలు కొట్టుకుంటున్నారు, ఒక కోడలు ఏడుస్తుంది. ఏడిచినప్పుడు ఏం చేస్తాము? దాన్ని కూడా మనం మనకు మనం అన్వయించుకొని ఆ ఏడుపులో మన ఏడుపు కూడా కలుపుతాం కదా. చేస్తుంటాం కదా మనం ఆ పనులు. అది సినిమా అని తెలుసు, వాళ్ళు యాక్షన్ చేస్తున్నారు అని తెలుసు, అయినా సరే మనం వాళ్ళు ఏడుస్తుంటే మనం కూడా ఏడుస్తుంటాం. అదే ఒక కామెడీ పిక్చర్ చూసాము, ఎంచక్క నవ్వుతుంటాం. ఇలా ఏది చూస్తే అందులో మమేకమైపోతుంటాడు అజ్ఞాని. కానీ జ్ఞాని అలా కాడు. మరి ఇంకా అజ్ఞాని ఏవైనా అశాంతి కలిగించేటివి, ఉద్రేకాన్ని కలిగించేటివి చూశాడనుకోండి, అందులో మమేకమైపోతాడు. అయితే ఇక్కడ మనం చేసేది ఏంటంటే, సాధనలోకి వచ్చిన మనము ఒక స్థాయికి వెళ్ళే వరకు ఈ అశాంతి కలిగించేవి, ఉద్రేకాన్ని కలిగించే వాటికి మనం దూరంగా ఉండాలి. ఎందుకు అంటే <clears throat> మనం మన మనసు ఒక స్థాయిలోకి రావాలి. ఏది చూస్తే అది తాదాప్యం చెందకుండా ఉండే స్థితికి, ఆ శక్తిని సంపాదించే వరకు మనకు బాధాకరమైనవి, అశాంతి కలిగించేటివి, ఉద్రేకాన్ని కలిగించేటివి, వీటన్నిటికీ మనం దూరంగా ఉండాలి. ఉంటే మన సాధనలో ముందుకు వెళ్తాం. అంటే మనకు అప్పుడు తెలుస్తుంది, ఇది యాక్షన్ అని, ఇది ఉద్రేకాన్ని కలిగించేదని, ఇది అశాంతిని మనకు తెచ్చిపెట్టేదని, ఇవన్నీ ఒక్కొక్క దాని గురించి మనకు అవగాహన వస్తుంది. మనకు ఆలోచనలు తగ్గే వరకు ఇలా మనం పాటిస్తుండాలి. అప్పుడు మనం ఇక ఆ సాధనలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి జాగ్రత్తలు ఎవరు తీసుకోవాలి అంటే, సాధనలో ముందుకు వెళ్ళాలి అనుకునే వాళ్లకు మాత్రమే ఈ సూచనలు వర్తిస్తాయి. లేదు మా జీవితం మేము జీవిస్తాము, ఇది అన్నిటినీ చూసుకుంటూ పోతాము అంటే అక్కడ ఏమీ లేదు. కేవలం మనం చెప్పే సలహాలు సాధకులు ఆధ్యాత్మిక మార్గంలో ఎదిగే వాళ్లకు మాత్రమే ఇవి ఉంటాయి. మరి ఇంకా ఎవరైనా కష్టాల్లో ఉన్నారు, ఆ కష్టాలు ఉన్నాయని మనకు చెప్తుంటారు. చెప్పినప్పుడు అయ్యో అని చెప్పేసి వెంటనే అనుకుంటుంటాము కదా. ఎవరికైనా కష్టం కలిగించినప్పుడు అనుకోవడం సహజం. ఇంకా నా అనుకునే వాళ్ళు, నా రక్త సంబంధానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు కష్టాల్లో ఉన్నారు అంటే కూడా మనం ఇంకా ఎంతో బాధకు గురి అవుతుంటాం. ఆ కష్టాల్లో, ఆ బాధల్లో మనకే వచ్చినంత ఫీలింగ్ మనం ఉంటాము. ఇవన్నీ మనకు ధ్యానంలో ఇబ్బందులను కలిగిస్తాయి. అలా కాకుండా నేను ఆత్మనే, వాళ్ళు ఆత్మలే. ఈ ఆత్మ ఎదుగుదలకే మనం ఇవన్నీ తెచ్చుకుంటాము, ఇవన్నీ మనం ఎంచుకొని వచ్చినేటివే అనే ఆలోచన మనకు ఉండాలి. ఎప్పుడు ఉంటుంది మనకి ఈ ఆలోచన అంటే సాధన చేస్తూ జ్ఞానాన్ని పొందుతుంటే ఈ ఆలోచన మనకు వస్తుంటాయి. ఎందుకంటే అందరం ఆత్మస్వరూపులే, ఎవరి ఆత్మ ఎదుగుదలకు వాళ్ళు ఎన్నుకొని వచ్చారు. కాబట్టి మనం ఈ విషయాలన్నీ ఆలోచిస్తాం, లేదంటే ఆలోచించం. అదే వాళ్ళలాగానే మనం బాధపడుతూ ఉంటాం. ఒక పువ్వును చూస్తే ఆ పువ్వు గురించి ఆలోచించకుండా దాన్ని సృష్టించిన సృష్టికర్త గురించి ఆలోచించాలి. ఒక అందమైన కట్టడం చూస్తే ఆ కట్టడం బాగుంది అని కాదు, ఆ కట్టడము ఎంత బాగా కట్టిండు, ఆ కట్టడంలో ఇంజనీర్ ఎంత ప్లాన్తో ఉన్నాడు, ఆయన ఆత్మ ఎంత సాధన చేస్తే అంత రూపకల్పనకు తెచ్చుకొచ్చాడు. ఇప్పుడు తాజ్మహల్ని చూస్తే ఎంతమంది చాలా సంతోషపడతారు, చాలా అబ్బా ఎంత అద్భుతమైన కట్టడము, ఎంత బాగుంది, ఎలా తీసుకొచ్చారు దీన్ని అని. మనం కొన్ని ఒక తాజ్మహల్ ఒక్కటే కాదు, మనకు హైదరాబాద్లో తాజ్మహల్ ఉంటుంది కాబట్టి మనం దాని గురించే, ఇప్పుడు మన దేశం యొక్క గొప్పతనం మనమే చెప్పుకోవాలి కాబట్టి దాని గురించే మనం ఆలోచిస్తాం. దాన్ని చూసి ఎంత బాగుంది కాదు, ఆ ఇంజనీర్కు ఎంత రూపకల్పన ఇచ్చాడు అనేది ఆ మూలాలలోకి మనం వెళ్ళగలిగే స్థాయిని తెచ్చుకోవాలి. కానీ మనం ఏం చేస్తాము, పై పైనే వెతుకుతాం. అలా కాకుండా లోతుల్లోకి, ఆ మూలాల్లోకి వెళ్ళాలి. మరి ఆ మూలం ఏంటి, ఆయనకు శక్తి ఇచ్చింది ఎవరు అంటే ఆ పరమాత్ముడే. ఆ పరమాత్మే ఆయనకు అంత శక్తిని ఇచ్చాడు అని ఎన్ని రకాలుగా ఆలోచించినా మనం చివరికి మళ్ళీ ఆత్మ మీదికే మన దృష్టిని ఫోకస్ చేయాలి. అప్పుడే మనం ఎదగడానికి అవకాశం ఉంటుంది. అజ్ఞాని ఎప్పుడూ బాహ్యంగా చూస్తాడు, జ్ఞాని మూలాన్ని చూస్తాడు. అజ్ఞాని ఎప్పుడూ ఆ వస్తువుతో మమేకమవుతాడు, జ్ఞాని ఏది వచ్చినా మమేకం అవ్వడు, దాని యొక్క మూలాల్లోకి వెళ్తాడు. అజ్ఞాని ఎప్పుడు ఇలానే చేస్తుంటాడు. కాబట్టి సాధనలో ఆలోచనలు వచ్చినా అతడు కట్ చేయలేకపోతాడు, జ్ఞాని దాని మూలం నుంచి వదిలేస్తాడు. కాబట్టి మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే ఆ సాధన మూలంలోకి వెళ్ళకుంటే ఎప్పుడు మనకు భయం కలిగించేవే ఉంటాయి, ఉద్రేకం కలిగించేవే ఉంటాయి. మూలంలోకి వెళ్తే ఇవన్నీ ఉండవు మనకు, అవన్నిటికి మనం దూరంగా ఉంటాం. కాబట్టి ధ్యానులు మొట్టమొదట తీసుకోవాల్సింది ఏంటి అంటే ఉద్రేకం కలిగించేవి, అశాంతిని కలిగించే వాటికి మనం దూరంగా ఉండాలి. అప్పుడు మనం చక్కగా మార్గం, ఈ సాధనా మార్గంలో ముందుకు వెళ్ళగలుగుతాం. అశాంతి కలిగించే వాటి పైనుంచి మన దృష్టిని మలపాలి. ధ్యానంలోకి వచ్చిన తర్వాత ధ్యాని ఏం చేయాలి? మనం మన జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఏం చేయాలి? గురువుల దగ్గర జ్ఞానాన్ని అందుకోవాలి. మంచి ఆధ్యాత్మికపరమైనటువంటి పుస్తకాలను చదవాలి. ఒక మానవుడికి మంచి మిత్రుడు ఎవరు అంటే ఒక పుస్తకం. మనం మానవులలో ఈ ప్రాపంచిక జీవితంలో మానవులలో స్నేహితులను పెంచుకుంటాం, ఉంటారు. కానీ ఎంతటి స్నేహితుడైనా ఎప్పుడో ఒకప్పుడు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. మనకు అవసరం ఉన్నవి ఒకసారి చేస్తాడు, ఒకసారి చెయ్యడు. కానీ అదే పుస్తకం ఎప్పుడూ మనల్ని వదిలిపెట్టదు. మంచి మిత్రుడు. నీకు ఏది టైం పాస్ కాకపోయినా, ఎక్కడ ఏది ఉన్నా నీకు మంచి విషయాలను అందించేది ఎవరు అంటే ఒక మంచి పుస్తకం. మన జీవితాన్నే మారుస్తుంది ఈ పుస్తకం. అంటే మనం చదివే దాన్ని బట్టి ఉంటుంది, మనం అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, మన జ్ఞానాన్ని బట్టి ఉంటుంది. ఇవన్నీ జ్ఞానంలో మనం పెంపొందించుకోవాలి. అందుకే ఆధ్యాత్మిక జీవితంలో మంచి పుస్తకం చదివినప్పుడు మనకెంతో హాయి ఉంటుంది. ఈ పుస్తకం మన నుంచి ఏమైనా కోరుతుందా? ఏమి కోరదు. మనం ఎంత చదివితే మనకంత వినియోగపడుతుంది. దాని నుంచి మనకు లాభం, కానీ మన నుంచి దానికి ఏమీ లేదు. అందుకే సాధనలోకి వచ్చిన ప్రతి ఒక్కరూ స్వాధ్యాయం చేయమని చెప్పేసి మన పత్రికారు మనకు చెప్పేవారు. అందుకే ఆయన చెప్పింది స్వాధ్యాయం చెయ్యండి, బుక్స్ చదవండి, ప్రతి ధ్యాన మహాచక్రంలో బుక్స్ కొనండి, చదవండి అని చెప్పేవాడు ఎవరు? మన పత్రికారు. కాబట్టి ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం వల్ల మనలో అశాంతి పోయి శాంతి వస్తుంది. కాబట్టి మనమంతా పుస్తకాలు చదవాలి. మరి ఈ పుస్తకాలు చదవడం వల్ల మన మనసు ఎప్పుడూ నిశ్చలంగా ఉంటుంది. ఉద్రేకము, అశాంతి ఇవన్నీ ఏవి ఉండవు. మరి ఇంకా ఏం చెప్తున్నాడంటే ఆత్మజ్ఞాని విషయాలలో ఉంటాడు, ఆత్మజ్ఞాని విషయాలలో ఉంటాడు, కానీ అతనికి మనసు కూడా ఉంది ఆత్మజ్ఞాని, కానీ వాటిలో మమేకం అవ్వడు. ఆత్మజ్ఞానికి మనసు లేదా? ఉంది, కానీ మమేకం అవ్వడు. ఇక్కడ ఆలోచనలు, విషయాలు, జ్ఞానికి అజ్ఞానికి ప్రపంచం ఒకటే, ఈ కనిపించే ప్రపంచం. అజ్ఞాని ఏం చేస్తాడంటే ప్రపంచంతో మమేకం అవుతాడు. జ్ఞాని ఆ ప్రపంచంలో మమేకం అవ్వడు. ఎందుకంటే ఇది సహజము అని తెలుసు, దాంతో పట్టించుకోడు. మనకి ఏ కష్టం వచ్చినా అయ్యో ఎంత కష్టం వచ్చిందని అనుకుంటాం. కానీ ఇప్పుడు జ్ఞానం వచ్చాక ఏమనుకుంటున్నాం? మన కర్మ ఫలితానుసారమే మన జీవితం ఉంది అనే విషయం మనకు అర్థమయ్యింది కదా. ఇప్పుడు మనకి ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సుఖం వచ్చినా రెండింటినీ సమస్థితిలో తీసుకోగలుగుతున్నాం. ఎందుకంటే మన కర్మ సిద్ధాంతం అర్థమైపోయింది. కాబట్టి మనం ఇప్పుడు దేనికి బాధపడకుండా, సంతోషపడకుండా మధ్య మార్గంలో మనం జీవిస్తున్నాం. ఎప్పుడైనా సరే జ్ఞాని బాహ్యాన్ని చూడడు, అంతరం చూస్తాడు, మూలాన్ని చూస్తాడు. అజ్ఞానికి జ్ఞానికి ఉండే తేడా అదే. మరి ఇక్కడ మనసు ఆలోచిస్తున్న కొద్దీ, మనసు ఎవరికైనా సరే జ్ఞాని ఆలోచిస్తాడు, అజ్ఞాని ఆలోచిస్తాడు. జ్ఞాని ఏమో మూలంలోకి వెళ్తాడు, అజ్ఞాని బాహ్యంలోకి వెళ్తాడని తెలుసుకున్నాం కదా. అయితే ఇక్కడ ఈ మూలాలలోకి వెళ్ళడానికి ఆలోచన అనేది అవసరం. ఈ ఆలోచనకు శక్తినిచ్చేది ఎవరు అని మనం ఇక్కడ ఆలోచిస్తే, ఆ మూలానికి శక్తినిచ్చేది ఎవరు అంటే ఆత్మ. ఆత్మకు శక్తిని ఇస్తేనే, ఆత్మశక్తి ఇస్తేనే కదా మనం మన మనసుకు ఒక ఆలోచన వచ్చేది. ఆ ఆలోచన శక్తి ఆత్మ ఇవ్వడం వలనే మనం ఏదైనా చేయగలుగుతాం. కాబట్టి ఈ ఆత్మను పట్టుకోవాలి. ఆత్మే అన్నింటికీ మూలం. కాబట్టి ఈ ఆత్మను మనం పట్టుకోవాలి. మరి మీరు ఆత్మని ఎందుకు ఎక్కువ స్మరిస్తున్నారు అంటే, ఏదైతే ఎక్కువగా మననం చేస్తామో అదే మనం స్థితమైపోతుంది, మనలో స్థితమైపోతుంది. అంతే కదా. మనం ఏదైనా ఒకటి కావాలనుకుంటాం, పదే పదే దాని గురించి ఆలోచిస్తే ఏమవుతుంది? అదే తెచ్చుకుంటాం. అట్లాగే మనం ఆత్మలమని తెలుసుకున్నాం. ఇప్పుడు ఆత్మలమని తెలుసుకున్నప్పుడు ఆత్మ గురించి ఆలోచించాలి, ఆత్మనే పట్టుకోవాలి. పదే పదే అనుకోవడం వల్ల దాన్ని మనం తెలుసుకోవడానికి అవకాశం ఇక్కడ ఉంటుంది. ఇంకా ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఈ ఆలోచనలు ఎలాంటివి అంటే సముద్ర తరంగాల లాంటివి అంట. మనకొచ్చే ఆలోచనలు ఎలాంటివి? సముద్ర తరంగాల లాంటివి. అష్టావక్రుడు ఏం చెప్తున్నాడంటే, సముద్రంలో అలలు రావడం సహజం. ఆ అలలు వచ్చినప్పుడు తెలిసి కూడా నీవు ఆ అలల మధ్యలోకి దూరిపోతే నీ ప్రాణానికే నీకు ప్రమాదం. తెలిసి కూడా నీవు పోవద్దు. అలాగే మానవుడు కూడా ఆలోచనలు వస్తున్నాయి తెలుసు, ఆలోచనలు వస్తున్నాయని చెప్పేసి ఆ ఆలోచనలలో నీవు మునిగిపోవద్దు. అదే చెప్తున్నాడు అష్టావక్రుడు. సముద్రంలో అలలు రావడం ఎంత సహజమో మానవుడికి ఆలోచనలు రావడం కూడా సహజమే. ఆలోచనలు మునిగిపోతే మనకే ప్రమాదం అని చెప్తున్నాడు. అందుకే ఎవరైనా సరే విషయాలను విషంలా భావించు చెప్తాడు మనకు అష్టావక్రుడు. ఇంతకుముందు ఒక క్లాస్లో తెలుసుకున్నాము కదా, విషం ఒక్కసారే చంపుతుంది, విషయాలు పదే పదే మనల్ని చంపుతాయి. కాబట్టి విషయాలను విషంలా భావించు, అప్పుడే నీవు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నతంగా ఎదుగుతావు. కాబట్టి మనం జ్ఞానికి అజ్ఞానికి ఈ ఇన్ని రకాలుగా తేడా ఉంటుందనేది ఇక్కడ చూడాలి. మరి అల్లకల్లోలమైనటువంటి ఈ మనస్సు ఏదైతే ఉందో దాన్ని శాంతంగా ఉంచాలి అంటే ఎందులో మనం మమేకం అవ్వకుండా చూడాలి. ఇవన్నింటికి కారణం మనం చూస్తున్నా, వింటున్నా, మాట్లాడుతున్నా ప్రతి దానికి కారణం మనలో ఉన్నటువంటి ఆత్మే. ఆత్మ ఉన్నందుకు ఇవన్నీ చేయగలుగుతున్నాం. మరి ఇందాక చెప్పుకున్నాం మనం, జ్ఞాని ఆత్మజ్ఞాని విషయాలలో ఉంటాడు కానీ దాంట్లో మునిగిపోడు. అన్నీ వింటుంటాడు, అన్నీ మాట్లాడుతుంటాడు, చేస్తుంటాడు, కానీ తామరాకు మీద నీటి బొట్టులా ఉంటాడు ఆత్మజ్ఞాని. అదే అజ్ఞాని ఏం చేస్తాడు? అన్నీ నేనే అనుకుంటూ దాంట్లో మునిగిపోతాడు. కాబట్టి సాధన ఉన్న మనం జ్ఞానం నుంచి, అజ్ఞానం నుంచి జ్ఞానం వైపుకి రావాలి అంటే మొట్టమొదట మనం చేయాల్సింది సాధన. ఆ సాధన, ఆ మెట్టు ఎక్కితేనే, ఆ సాధనలు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటేనే మనం అత్యధిక పై స్థాయికి వెళ్ళడానికి ఇక్కడ అవకాశం ఉంటుంది. ఇక్కడ మన శరీరంలో ఏ అవయవం పనిచేయాలన్నా అన్నిటికీ కారణమేంటి? ఆత్మ కదా. అట్లాగే ఈ భూమిపై ఏ మొక్క ఎదగాలన్నా భూమి అవసరం కదా. ఏ మొక్క ఎదగాలన్నా నేల అవసరం. నేల లేనిది ఆ మొక్క ఎదుగుతుందా? ఎదగదు. అలాగే మనం ఏ పని చేయాలన్నా మనకు ఆత్మ సహకరిస్తేనే మనం అన్ని పనులు చేయగలుగుతాం. ఈ కళ్ళు చూడాలన్నా, చెవులు వినాలన్నా, నోరు కదపాలన్నా, మాట్లాడాలన్నా, ఏ ఇంద్రియం పని చేయాలన్నా ఆత్మ ఉంటేనే చేస్తాము. ఆత్మ లేకపోతే ఏమీ చెయ్యలేం. అందుకే అన్నింటిలో ఉండు, కానీ అన్నింటికి మూలం ఏదైతే ఉందో దాన్ని గ్రహించు, దాని మీద దృష్టి పెట్టు అని చెప్పడానికి కారణం ఇదే. ఎప్పుడైతే నీ దృష్టి దాని మీదకి వెళ్ళిపోయిందో, విషయాలు వింటున్నా మనకేమవుతుంది? ఆ విషయాల మీద ఆసక్తి పెట్టం. అసలైన దాని మీద మనం దృష్టిని కేంద్రీకరిస్తాం. కాబట్టి మరి ఆత్మ జ్ఞాని ఏది చేసినా లోక కళ్యాణం కోసమే తన యొక్క పనులు చేస్తాడు. లోక కళ్యాణం కోసమే తన సమయాన్ని, శక్తిని అన్నిటినీ కేంద్రీకరిస్తాడు. అంతే తప్ప తన స్వార్థం కోసం, తన సుఖం కోసం తన సమయాన్ని కేటాయించడు. ఇంకా ఆత్మజ్ఞాని ఈ అరిషడ్వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏం చేస్తాడు? తన ఆధీనంలో ఉంచుకుంటాడు. ఎప్పుడు ఎక్కడ అవసరమో అక్కడనే వినియోగిస్తాడు. అదే అజ్ఞాని ఉన్నాడు అనుకోండి, తన కక్షలను తీర్చుకోవడానికి ఉపయోగిస్తాడు. ఆత్మజ్ఞానికి అజ్ఞానికి ఉన్న భేదం అది. మరి ఇంకా ఒక జ్ఞానికి కోపం వచ్చిందనుకోండి, తన మనసు నాశనం చేసుకోవడానికి, చేయడానికి మన మీద కోపంతో రాదు. ఎవరికి? ఒక జ్ఞానికి. ఏం చేస్తాడు? మన ఎదుగుదల కోసమే మనల్ని శిక్షిస్తుంటాడు. అంటే మాటలతోనే అంటుంటాడు. అదే ఒక గురువు కోపం వచ్చిందంటే శిష్యుణ్ణి జ్ఞానవంతుని చేయడానికే ఆ కోపాన్ని ప్రదర్శిస్తాడు. అంతే తప్ప తనకు నిజమైన కోపము ఉండదు అనేది ఇక్కడ అష్టావక్రుడు చెప్తున్నాడు. మరి జ్ఞాని లోక కళ్యాణం కోసం ఉపయోగిస్తే అజ్ఞాని తన కోసం తాను ఉపయోగించుకుంటాడు. మరి ఇంకా ఒక ఆత్మజ్ఞానిగా ఎదిగినప్పుడే ప్రతి దాన్ని మనం గమనిస్తే జ్ఞాని యొక్క దృష్టి మూలానికి, అజ్ఞాని దృష్టి బాహ్యం వైపుకు. ఈ ఇద్దరి మధ్యలో తేడా ఇంతే.
వాళ్ళ తేడా అజ్ఞాని బాహ్యం వైపు, జ్ఞాని మూలం వైపు. మరి బాహ్యం వైపు చూసినప్పుడు మన ఆలోచనలు వేరుగా ఉంటాయి. అదే అంతరం వైపు, మూలం వైపు చూసినప్పుడు ఆలోచనలు వేరే ఉంటాయి. జ్ఞాని ఎప్పుడు ఆత్మదృష్టితో చూస్తాడు, అజ్ఞాని ఎప్పుడు బాహ్య దృష్టితో చూస్తాడు. మరి మనందరం ధ్యాన మార్గంలోకి వచ్చాం. ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత మన దృష్టి ఎక్కడ ఉంచాలి? బాహ్యం వైపు ఉంచాలా, అంతరం వైపు ఉంచాలా? ఎక్కడ ఉంచితే మన ఆలోచనలు తగ్గుతాయి, మన సాధన పెరుగుతుంది, మన జ్ఞానం పెరుగుతుంది అనేది మనకు మనం ఆలోచించుకోవాలి. మరి ధ్యానంలోకి రాకముందు మనమంతా అజ్ఞానంలో, ఇప్పుడు జ్ఞానులు కావడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఈ జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి మనం ఇంకా ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాని గురించి మనం ఇప్పుడు జ్ఞాని ఎలా అయితే మూలంలోకి వెళ్ళి చెక్ చేసుకుంటున్నాడో మనం కూడా ప్రతి దానికి అలా చెక్ చేసుకొని ఈ సాధనా మార్గంలో ముందుకు వెళ్ళాలి అని చెప్తున్నాడు అష్టావక్రుడు. అజ్ఞానిగా ఆలోచిస్తే ఎక్కడ ఉన్న వాళ్ళం అక్కడే ఉండిపోతాం. జ్ఞానిగా ఆలోచిస్తే మూలాల్లోకి వెళ్ళి దాని యొక్క చరిత్రను తెలుసుకుంటాం. అంతే కదా. ఒక సైంటిస్ట్ ఉన్నాడు. సైంటిస్ట్ ఏం చేస్తాడు? పై పైన చూస్తాడా? లోతుల్లోకి వెళ్ళి దాన్ని లోతుపాతులు కనుక్కొని ఇంకా ముందుకు వెళ్ళి, ఇప్పుడు ఒక బల్బును కనుక్కున్న వ్యక్తి ఏం చేశాడు? ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యాడు ఆయన బల్బును కనుగొనడానికి? అయినా సరే తన పట్టును వదలలేదు. అవునా కాదా? వదలకుండా తన ఏమంటారు ఆ ప్రయత్నాన్ని మానకుండా మనకంతా ఆ బల్బును కనిపెట్టి ఇచ్చాడు కదా. అట్లాగే మనం కూడా ఆత్మ సాక్షాత్కారం కోసం ఈ ధ్యానం చేస్తున్నాం. ఆ ఆత్మ సాక్షాత్కారం అయ్యే వరకు మనం మన పట్టుదలను వదలకుండా జ్ఞాని మార్గంలో ముందుకు వెళ్ళాలి. అష్టావక్రుడు చెప్పినట్లు మనం నడుచుకోవాలి. అప్పుడే మనం ఆధ్యాత్మిక పరంగా ఎదుగుతాం. ఆత్మ సాక్షాత్కారం కావడానికి మనకు కూడా అవకాశం ఉంటుంది. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.